నమస్కారం, నా పేరు శ్రీరామ్ చరణ్. వీధి కుక్కలు అంటే స్ట్రీట్ డాగ్స్కి వ్యాక్సినేట్ అంటే పిచ్చి రాకుండా మందు ఇప్పించాలని సుప్రీంకోర్టు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ముగ్గురు జడ్జిల ధర్మాసనం సుమోటో రిట్టు సుమోటో రిట్ అంటే ఎవరూ ఫైల్ చేయకుండానే తమంతటి తామే రిట్టుగా స్వీకరించి దేశంలో ఉండే సమస్యలని పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్తో సంబంధిత శాఖలకి ఆదేశాలు ఇవ్వడం. Justice Vikram Nath, justice Sandeep Mehta, justice N V Anjaria ఈ ముగ్గురు జడ్జీల ధర్మాసనం దేశంలో ఉండే అన్ని మున్సిపల్ కార్పొరేషన్లకి, మున్సిపాలిటీకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వెంటనే వీధి కుక్కలకు anti rabies dose ఇవ్వాలి, ఇంజక్షన్ ఇప్పించండి అని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. స్టెరిలైజ్ చేసి వ్యాక్సినేట్ చేసి అప్పుడు రోడ్డు మీదకి వదిలిపెట్టాలి అని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇట్లా వీధి కుక్కలు ప్రజల్ని కరిస్తే ప్రాబ్లమ్స్ వస్తాయి అని దాన్ని అరికట్టడానికి ఈ విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది.